Nandamuri Taraka Rama Rao ఒక గొప్ప నటుడు, ప్రజానాయకుడు. తెలుగువారు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు గారు దాదాపు మూడు వందల మూడు చిత్రాలలో నటించారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాలలో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చ్ ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తరువాత మూడు దఫాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా నిలిచారు. నందమూరి తారక రామారావు ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు ఎన్టీఆర్ ఫోటోను ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి వెంటనే అతనును మద్రాస్ పిలిపించి పల్లెటూరి పిల్ల సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావు గారికి వెయ్యి నూట పదహారుల పారితోషికం లభించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేవీ రెడ్డి పాతాళ భైరవి, దాని తరువాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి మల్లీశ్వరి, పంతొమ్మిది వందల యాభై రెండులో ఎల్వి ప్రసాద్ పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు చిత్రం చంద్రహారం అతనుకు నటుడిగా గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాలన్నీ విజయవారివే. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఏవిఎం ప్రొడక్షన్స్ వారు నిర్మించి విడుదల చేసిన భూ కైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు గారు ప్రాణప్రతిష్ఠ చేశారు. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం భారీ విజయం సాధించింది. శ్రీ మదీర్వ పర్వతంలో అతను ఐదు పాత్రలు పోషించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభైలలో ఎన్టీఆర్ ఎంతో ప్రజాదరణ పొందిన నటుడిగా ఎదిగారు. సంవత్సరానికి పది సినిమాల చొప్పున నటిస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన లవకుశ అతిపెద్ద విజయాన్ని నమోదు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన దానవీర శూరకర్ణలో అతను మూడు పాత్రల్లో నటిస్తూ స్వయంగా దర్శకత్వం చేశారు. ఎన్టీఆర్ నటించిన సాంఘిక చిత్రాలు అడవిరాముడు, యమగోల గొప్ప బాక్సాఫీస్ను విజయం అందించాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల ప్రచారం కోసం అతను నటించి దర్శకత్వం వహించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైంది. ఎన్టీఆర్ క్రమశిక్షణలో చాలా ఖచ్చితంగా ఉండేవాడు. గంభీరమైన తన స్వరాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజు మద్రాసు మెరీనా బీచ్లో అభ్యాసం చేసేవారు. నర్తనశాల సినిమా కోసం అతను వెంపటి చిన్నసత్యం దగ్గర కూచిపూడి నేర్చుకున్నాడు. వృత్తి పట్ల అతను నిబద్ధత అటువంటిది. కెమెరా ముందు ఎన్టీఆర్ తరబడిన దాఖలాలు లేవని చెప్తుంటారు. ఎందుకంటే అతను డైలాగులను ముందుగానే కంఠస్థ పెట్టేసేవారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా బిరుదాంకితులైన అతను నలభై నాలుగేళ్ల సినిమా జీవితంలో ఎన్టీఆర్ పదమూడు చిత్రకాలు, యాభై ఎనిమిది జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు కళా ప్రపూర్ణను స్వీకరించారు.